ఏపీకి న్యాయం చేసేలా కేంద్ర బడ్జెట్లో నిర్ణయాలు తీసుకున్నారని అన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. కూటమి సారథ్యంలో ఏపీ అభివృద్ధి జరుగుతుందని మరో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ తెలిపారు. అమరావతి, పోలవరం సహా ఇండస్ట్రియల్ కారిడార్కు కేంద్రం సహకరించడం శుభపరిణామమన్నారు టీడీపీ, జనసేన ఎంపీలు. గత ప్రభుత్వం చేసిన పొరపాట్లను సరిదిద్దుకుంటూ ముందుకు సాగుతామని బీజేపీ ఎమ్మెల్యే సుజనా చౌదరి అన్నారు.
మన స్టేట్ తాలూకా ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక రకంగా అడ్రస్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఏవైతే నిధులు కేటాయింపులు ఉన్నాయో అది కూడా చాలా పెద్ద హృదయంతో అవన్నీ కూడా కేటాయించడం జరిగింది. అందులో మీరు గ్రహించాల్సినటువంటి విషయం కూడా భవిష్యత్తులో దీనికి అవసరాల మేరకు ఇంకే అయితే కార్యక్రమాలు చేయాలో దాని గురించి కూడా ఖచ్చితంగా కేటాయింపులు చేస్తామన్న హామీ ఇచ్చారు. సో ఈరోజు కేటాయింపులు చేసినప్పుడే రాష్ట్రంలో ఒక విశ్వాసం, కేంద్ర ప్రభుత్వం మనకి సహకారం అందిస్తుంది, కేంద్ర ప్రభుత్వం మన గురించి బడ్జెట్లో ఇన్ని అంశాలు ప్రవేశపెట్టింది, అదే పెద్ద నమ్మకంతో కూడినటువంటి విషయం. కాబట్టి భవిష్యత్తులో ఇంకేవైతే అవసరాలు ఉన్నాయో దాని మేరకు ఖచ్చితంగా సహకారం అందుతుందనడానికి ఎక్కడ కూడా ఎటువంటి సందేహం కూడా మనకు అవసరం లేదన్న విషయం కూడా తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏదైతే కారిడార్ ఉందో వైజాగ్ నుంచి మద్రాస్ వరకు ఇండస్ట్రియల్ కారిడారు, దాన్ని అభివృద్ధి చేస్తామనేటువంటి విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అనేక కేటాయింపులు ఈ బడ్జెట్లో చేయడం జరిగింది. ఏదైతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది అనేటువంటి విషయాన్ని ఈ బడ్జెట్ ద్వారా మరొకసారి నిరూపితమైంది అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా భావించాలి. మరి ఏదైతే ఎన్డీఏ సర్కారు వేళ కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నాయి కాబట్టి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి త్వరితగతిన జరుగుతుందనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. అదేవిధంగా అమరావతి ఒక అద్భుతమైనటువంటి రాజధానిగా నిర్మాణం చేయడానికి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుందనేటువంటి విషయానికి ఈవేళ బడ్జెట్లో ఏదైతే 15,000 కోట్ల రూపాయలు కేటాయించారో అదొక చక్కటి నిదర్శనంగా మనం అంతా కూడా భావించవచ్చు.
ప్రత్యేకంగా రాజధాని లేని రాష్ట్రం, 5 సంవత్సరాల రాజధాని ఏంటంటే చెప్పలేని పరిస్థితి. అలాంటి వాతావరణంలో మేము చాలా సపోర్ట్ కేంద్రం నుంచి అడగడం జరిగింది. ఈ మొదటి బడ్జెట్లో అమరావతి అభివృద్ధి కోసం 15,000 కోట్లు కేటాయించడం జరిగింది. అండ్ రాబోయే సంవత్సరాల్లో, రాబోయే బడ్జెట్స్లో దీనికన్నా ఇంకా కేటాయిస్తామని చెప్పడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈ 5 సంవత్సరాలు అమరావతిని చంపడానికి ప్రయత్నించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చంపలేకపోయారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహాయంతో దాన్ని మళ్ళీ నిర్మించి ఏదైతే దానికి విజన్ ఉందో దాన్ని అచీవ్ చేస్తామని బలంగా నమ్ముతున్నాం.
ఉంది. అదే రకంగా ఓర్వకల్లు బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ కూడా మరి అనౌన్స్ చేశారు. అది కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి ఇండస్ట్రియల్ కారిడార్గా తయారుకోబోతా ఉంది. దీని నుంచి కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయలు మరి ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రాకు కూడా రావటానికి కూడా ఆస్కారం ఉంది. మరి రీహాబిలిటేషన్ పోలవరానికి చాలా సంతోషకరం. మరి ఆ డబ్బులన్నీ వాళ్ళు ఇచ్చేటువంటి విషయంలో మరి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారంగా ఏదైతే మనకి రావాలో అవన్నీ కూడా ఇస్తామని చెప్పేసి ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పారు.
పూర్వోదయ స్కీమ్ అని చెప్పి కొత్తగా తీసుకురావడం జరిగింది. ఏదైతే ఈస్టర్న్ ఇండియాలో ఉన్న స్టేట్స్ అన్నింటినీ కూడా కలిపి డెవలప్మెంట్ చేయడానికి తీసుకురావడం జరిగింది. దాంట్లో ఆంధ్రప్రదేశ్ని ఈరోజు కలపటం, దాంట్లో భాగంగా ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి, రోడ్స్ సంబంధించి, ఇరిగేషన్ సంబంధించి, బ్రిడ్జికి సంబంధించి, బ్రిడ్జెస్కి సంబంధించి, అలాగే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ సంబంధించి, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి, వీటన్నిటికి సంబంధించిన ప్రాజెక్ట్స్ కూడా వీటి పూర్వోదయ స్కీమ్లో ద్వారా ఫండింగ్ తీసుకొచ్చేదానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. అలాగే టూరిజం సంబంధించిన ప్రాజెక్ట్స్ కూడా దీనిలో పెట్టి తీసుకోవడానికి అవకాశం ఉన్నాయి.
కేంద్ర ప్రభుత్వం డెఫినెట్గా చాలా లిబరల్గా 15,000 కోట్ల రూపాయలు అనౌన్స్ చేస్తూ అమరావతి అభివృద్ధికి ప్రతి సంవత్సరం కావాల్సిన సపోర్ట్ కూడా అవసరాన్ని బట్టి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే దానికి కూడా పోలవరానికి సంపూర్ణ సపోర్ట్ ఇస్తామని చెప్పి కూడా బడ్జెట్లో చెప్పారు. పోలవరం కూడా ఇప్పుడు స్పీడ్గా కంప్లీట్ అయిపోద్ది. 73% ఇంతకుముందు 2014 నుంచి 19 లోపలే కంప్లీట్ అయింది కాబట్టి అందరికీ తెలిసిందే. పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్ ద్వారా సుమారుగా 25,000 నుంచి 30,000 ఎకరాలు సాగులోకి వస్తాయి.